నిఘా తెలుగు టీవీకి స్వాగతం. గుంటూరు జిల్లా పెదనందిపాడు మండల గ్రామంలోని సాంఘిక సంక్షేమ బాలుర హాస్టల్లో 20 మంది విద్యార్థులకు ప్రభుత్వం పంపించిన దుప్పట్లను తెలుగుదేశం పార్టీ నాయకులచే అందించారు. ఈ కార్యక్రమంలో పెదనందిపాడు యూనిట్ ఇన్ఛార్జి నూతి శ్రీనివాసరావు, రెండో వార్డు నెంబర్ వెలిడేని శివయ్య, లావు సుబ్బారావు, హనుమంతరావు మరియు హాస్టల్ వార్డెన్ పాల్గొన్నారు.
తలా ఒకటి పక్కన నేను కొట్టి.
ఏంటి ఏముంది ఎందుకు మన ఒక్కడే రూల్ ఏముంది? ఏముంది?
మన వసతి గృహానికి విచ్చేసినటువంటి మన ప్రభుత్వం యొక్క అందరికీ హృదయపూర్వక స్వాగతం, వందనాలు తెలియజేసుకుంటున్నాను. మన కూటమి ప్రభుత్వం మన సంక్షేమ వసతి గృహాలకు సంబంధించి ఎంతో అభివృద్ధి పరుస్తూ సమ్మర్లో మొత్తం హాస్టల్ అంతా బాగు చేయించి ఉన్నారు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు. అలానే తదుపరి ఇప్పుడు చలికాలం రాబోతుంది కాబట్టి పిల్లలకు కూడా దుప్పట్లని అన్నీ ప్రతి జిల్లాలో కాదండి, రాష్ట్రం మొత్తం దుప్పట్లని పంచి ఉన్నారు. ఆ సందర్భంగా మన లోకల్ నాయకులను పిలిస్తే వాళ్ళందరూ ఎంతో వాళ్ళ సమయాన్ని కూడా కాదనకుండా మన దగ్గరకు వచ్చి మీ అందరికీ ఈ దుప్పట్లని డిస్ట్రిబ్యూట్ చేసి నాకు హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నాను.
బాలుర సంక్షేమ హాస్టల్కు మన కూటమి ప్రభుత్వం దుప్పట్లు చలికాలం దుప్పట్లు పంపిణీ చేసింది. మన కూటమి ప్రభుత్వం ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేసిందో అభివృద్ధి కార్యక్రమంలో ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ఇది మాటల ప్రభుత్వం, చేతల ప్రభుత్వం అన్ని నిరూపించి చూపెడుతుంది. ఈ యొక్క చలికాలం రాబోతుంది కాబట్టి ప్రభుత్వం వాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఈ బాలురికి దుప్పట్లు పంపిణీ చేసింది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. బాగానే ఉందిగా? ఇక్కడ వసతి ఎట్లా ఉంది? అంతా బాగానే ఉందిగా? దోమలు తిరగటం కానీ దోమలు లేకుండా సక్రమంగా ఉంది కదా? వార్డెన్ గారు బాగా చూసుకుంటున్నారు కదా? వాడికి ఇబ్బందులు ఏమి లేవు కదా?